Hello friends, welcome back to our channel. నా యూట్యూబ్ ఫ్యామిలీతో పాటు నా ఇంటి వాళ్ళకి కూడా ఉన్న మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, నేను కామెంట్ బాక్స్ ఎందుకు ఆన్ చేయట్లేదు? అయితే ఫస్ట్ నేను కామెంట్ బాక్స్ గురించి చెప్పే ముందు నాకు ఒక్క డౌట్ ఉంది, అది క్లియర్ చేద్దామండి. ఏంటంటే ఇప్పుడు షార్ట్స్లో యూట్యూబ్ షార్ట్స్ చేసేది నేనే, అదే లాంగ్ వీడియోస్ చేసేది కూడా నేనే. సో ఇక్కడ షార్ట్స్కి వచ్చిన వ్యూస్ లాంగ్ వీడియోస్కి ఎందుకు రావట్లేదు? ఇప్పుడు సపోజ్ లాంగ్ వీడియోస్ అంటే నేను ఏమైనా థర్టీ మినిట్స్ వేస్తున్నానా, ట్వంటీ మినిట్స్ వేస్తున్నానా, త్రీ మినిట్స్ వేస్తున్నానా? లేదు కదా. మ్యాక్సిమం వన్ మినిట్ ఉంటుంది, లేదా one point eight seconds, ten seconds, forty seconds అలా ఉంటుంది. Not even two minutes. So అలాంటిది అంటే జనాలకి ఏం కావాలంటే నా నుంచి ఒక ఎంటర్టైన్మెంట్ అనేది కావాలి. అది షార్ట్స్ రూపంలో సాంగ్స్ లాగా కావాలి. సో వాళ్ళకి కావాల్సింది నీకు నేను ఇచ్చేస్తున్నా కదా. సో అప్పుడు కామెంట్ బాక్స్ ఆన్ చేయాల్సిన అయితే అవసరం లేదనిపించింది నాకు. ఇంకా యూట్యూబ్ షార్ట్స్కి వచ్చిన వ్యూస్ లాంగ్ వీడియోస్కి అయితే రావట్లేదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఎంటర్టైన్మెంట్, అది నేను షా యూట్యూబ్ షార్ట్స్ రూపంలో ఇస్తున్నాను కాబట్టి. సో నా కామెంట్ బాక్స్తో పని లేదనిపించింది. ఇప్పుడు నచ్చని వాళ్ళు వచ్చేసి ఈరోజు ఈ డ్రెస్ బాగాలేదు, ఈరోజు ఈ సాంగ్ బాగాలేదు అని అంటే నెక్స్ట్ సాంగ్ చేయడానికి ఇంట్రెస్ట్ అనేది రాదు. సో ఎవరో ఒకరు వచ్చి మన లైఫ్ని డిస్టర్బ్ చేసి రూల్ చేస్తారంటే నిజంగా అది మంచి పద్ధతి కాదనిపించింది నాకు. సో వాళ్ళకి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నా, నా కామెంట్ బాక్స్ నేను ఆఫ్ చేస్తున్నా, హ్యాపీగా ఉన్నా.